Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి ఒక ఇంట్రెస్టింగ్ బల్బ్ అయితే unboxing చేయబోతున్నాం. తెలుసా, ఇప్పటిదాకా మీరు ఇలాంటి బల్బు చూసుంటారు ఎక్కడ కూడా. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంతకీ బల్బ్ వచ్చేసరికి ఏంటనుకుంటున్నారా, ఇది వచ్చేసరికి ఒక హ్యాండిల్ బల్బు. దీనికి ఎలాంటి కరెంటు ప్లగ్గులు ఏం అవసరం లేదు. జస్ట్ చేతి ఇలా తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ట్రావెలింగ్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, ఎల్ఈడి హ్యాండిల్ ల్యాంప్స్ అని. సో ఈ ఎల్ఈడి మెటల్, ఇదిగోండి మెటల్ స్టోన్ అని ఇక్కడ మొత్తం దీని ఛార్జింగ్ ఎంతసేపు పెట్టాలో చెప్తాను మీకు దీని గురించి పూర్తిగా. కాస్ట్ వచ్చేసరికి టూ సిక్స్టీ రూపీస్ అయితే మా దగ్గర తీసుకున్నాడు. ఇదిగోండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మహా పవర్. ఇది వచ్చేసరికి ఇది ఫైవ్ అవర్స్ బ్యాకప్. అంటే దీని డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది చూడండి వెనకాల. ఇదిగోండి ఇన్వర్టర్ ఎల్ఈడి లైట్ అని ఉంది కదా. దీని ఛార్జింగ్ టైం వచ్చేసరికి ఎయిట్ అవర్స్ పెట్టాలి. ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెడితే మనకి బ్యాకప్ టైం మనకి ఐదు గంటలు ఫైవ్ అవర్స్ అయితే దీన్ని ఈజీగా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి నైన్ వాల్స్ బల్బ్ ఇది. మొత్తం కాస్ట్ వచ్చేసరికి టూ సిక్స్టీ రూపీస్. బయట నాకు తెలిసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ లోపల అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఎలా యూజ్ అవుతుందో, దీన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా ఛార్జింగ్ పెట్టాలి మొత్తం క్లియర్గా చూపిస్తా. ఎవరైతే ట్రావెలింగ్ చేస్తారో, ఎవరైతే ఫ్యామిలీతో బయటికి వెళ్తారో, ఎవరికైతే లైట్ అవసరం ఉందో వాళ్ళైతే దీన్ని వెంటనే తీసుకోండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఓపెన్ చేద్దాం, unboxing చేద్దాం. దీనికి కరెంటు ఏం అవసరం లేదు. ఇదిగోండి మనకి ప్లగ్ కూడా ఇచ్చాడు. వాల్టరా వాల్రు వాల్టర్.
వాలరు.
ఇదిగోండి లోపల మనకు వచ్చేసరికి ప్లస్ మైనస్ రెండు ఇచ్చాడు చూసారా. ఇంకా అదే మనకి ఛార్జింగ్ పెట్టాలంటే ఎలాగో కూడా చూపిస్తాం మీకు. బల్బ్ వచ్చేసరికి ఒక నార్మల్ బల్బ్ లాగే ఉంటుంది. ఇదిగోండి metal stone metal stone L E D hand lamp అంటారు దీన్ని. వచ్చేసరికి నైన్ వాట్స్ ఇది వచ్చేసరికి ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి. ఫైవ్ అవర్స్ అయితే మనకి బ్యాకప్. ఆల్రెడీ ఇది అసలు రాగానే ఏంటంటే వర్క్ చేస్తుందా లేదని దీనికైతే ఛార్జింగ్ పెట్టా. ఛార్జింగ్ అంటే ఎలా అనుకున్నారు, వాల్టర్కి పెడతామే. కాకపోతే ఒకసారి ముందు చెక్ చేస్తాను, మీకు ఒకసారి చూపిస్తా. ఇప్పుడు మనం బయటికి తీసుకెళ్ళినప్పుడు కారులో వెళ్తాం, ఫ్యామిలీస్తో బయటికి వెళ్తాం, ఎక్కడైనా క్యాంపింగ్ చేసుకుంటాం. అలాంటప్పుడు మనకి లైట్ ఉపయోగపడుతుంది. అప్పుడు కరెంట్ ఉండదు కదా మన దగ్గర, టార్చ్ లైట్లు అంటే ఛార్జింగ్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు దీన్ని దీంట్లో పెడుతున్నా, ఈ బాక్స్లోనే వచ్చింది ఇది కూడా. కమాన్ కమాన్, ఓకే పెట్టేసా కదా. ఏ ఓకే, వావ్, చూసారా గాయస్ ఎలా వచ్చిందో, బల్బ్ వెలుగుతుంది. అసలు ఇది చూడండి ఎంత వెరైటీగా ఉందో. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ experiment కానివ్వండి, ఇలాంటి రకరకాల ఐటమ్స్ మొత్తం కూడా మన ఛానల్లోనే ఉంటాయి. సో అందుకే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఇప్పుడు దీనికి ఛార్జింగ్ ఎలా పెట్టాలో చూపిస్తా. ఇది ఓన్లీ ఆన్ అవడానికి ఛార్జింగ్ ఎలా పెట్టాలో చూపిస్తా. ఇదిగోండి ఇప్పుడు ఈ బల్బు దీన్ని తీసి ఇక్కడ పెడతా. ఇప్పుడు అది ఆన్ అవుతుందా? అది వేరే బల్బు.
ఓకే, సో అలా పెడితే అది ఛార్జ్ అవుతుంది. అలా నైట్ మొత్తం ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ పెట్టామంటే మనం బయటికి వెళ్ళే ముందు రోజు పెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ అయిపోతుంది, తర్వాత మనం బయటికి తీసుకెళ్ళొచ్చు. సపరేట్గా ఛార్జర్ ఏముండదు, ఇదే ఇట్లాగే. గ్యాస్ ఇప్పుడు మనం రూమ్ లైట్స్ అన్ని ఆఫ్ చేసి దీనికి ఎంత వచ్చిందో చూద్దాం. వావ్, చూసారా ఎలా వస్తుందో? ఇంకా చాలు. సరదాగా ఒకటి ఏదన్నా చెట్టుకి అలా పెట్టేసుకొని, ఏదన్నా గోడకు కానీ చెట్టుకు కానీ ఏదన్నా వైర్ కట్టేసి అలా పెట్టుకోవచ్చు దీన్ని, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక వైర్ ఉంది కదా. వావ్, చూసారా ఎలా ఉందో? మొత్తం వెలుతురు ఎంత బాగా వస్తుందో. ఫుడ్ ఏదైనా తినాలొచ్చు బయటికి వెళ్ళినప్పుడు, ఇదిగోండి సరదాగా అది పెట్టుకొని నైట్ మొత్తం కూడా కొనుక్కోవచ్చు, అంత బాగా వర్క్ అవుతుంది. సో దీని ఛార్జింగ్ వచ్చేసరికి మనకి ఫైవ్ అవర్స్ వస్తుంది. ఎయిట్ అవర్స్ ఛార్జ్ చేస్తే ఫైవ్ అవర్స్ మనకైతే ఇది ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇదే వెలుతురు ఇదే బాగా మెయింటైన్ చేయొచ్చు, అంత బాగుంది. తెలుసుగా దీని పేరు వచ్చేసరికి metal stone L E D hand lamp, చేత్తో పట్టుకున్నది హ్యాండ్ ల్యాంప్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇంకా మన ఛానల్ చాలా తీసుకొచ్చి అందరికి ఉపయోగపడి అన్బాక్సింగ్ చేస్తాను. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.